మన ప్రభువగు యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా బాగున్నారని కూడా తలంచుచున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రభు యొక్క మాటలు మనము వినడానికి సిద్ధపడుతున్నాం. చాలామంది ఇశ్రాయేలు ప్రజల గురించి మనము ఆలోచించినప్పుడు పంచఖండాలైన ఆదికాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు ఇది విడిచిపెట్టి ఐదు ఖండాలు అసలు వాళ్ళు గ్రంథంలో ఉన్నా కూడా ఎందుకు యేసుప్రభు గారిని వాళ్ళు గుర్తించలేదు అనే ఒక ఆలోచనకరమైన విషయాన్ని మీ దగ్గరికి తీసుకురావాలని ఈ రోజుని ఇలా సిద్ధపడ్డాను. కానీ మీరందరూ చూచి దేవాతి దేవునిలో మహింపరచాలని దేవుడు తన వినికిల్లో, తన ప్రేమలో మీ అందరికీ కూడా తన ప్రేమను పరిచయం చేయాలి. మీ అందరికీ ఎలా పరిచయం చేయాలి అని ఆలోచిస్తే ఈ రోజుని ఒక సంఖ్యాకాండంలో మీకు ప్రభుని చూపించాలి. ప్రభు మనతో మాట్లాడతారు. మనతో మాట్లాడతామంటే ఆయన వాక్యమే కదా మనతో మాట్లాడేది. గమనించి ముందుకు వెళ్దాం. మరి యూట్యూబ్ ద్వారా మీరు చూసి చాలామందికి షేర్ చేస్తున్నారు, చాలామంది చూస్తున్నారు, చాలామంది గ్రహిస్తున్నారు. అందుని బట్టి కూడా దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎనీవే, ముఖ్యంగా దేవాది దేవుని కృపను బట్టి మనల్ని కూడా సురక్షితంగా ఉంచినందుకు దేవుడు ఈ డిసెంబర్ నెల అంత వరకు కూడా, ఈ సంవత్సరం అంతా కూడా మనల్ని కాచి కాపాడాడు కదా. ఇంకా సంవత్సరం ఈరోజు ఇంకా 19వ తారీఖు, రేపు 18, ఇంకా ఈ ఒక 10 రోజులు వేసుకుంటే ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడాడు. కానీ ఎప్పుడు ఎప్పుడు మనము చనిపోతామో, ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. కాబట్టి దేవుని పట్ల ఆసక్తి కలిగి ఫలించే కొమ్మగా, ఫలించే వ్యక్తిగా మనం అందరం ఉండాలి. రైట్. అయితే ఆదికాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము అని ఈ ఐదు ఖండాలు, పంచఖండాల నుంచి మనం నేర్చుకోవచ్చిన మాట ఏంటంటే, పంచఖండాలు తెలిసినా కూడా, ఈ ఐదు ఖండాల్లో ప్రభువు గురించి తెలిసినా కూడా అసలు ఎందుకు ఇస్రాయేల్ ప్రజలు గ్రహించలేకపోయారు? ఎందుకు ఇస్రాయేల్ ప్రజలు అసలు ఈ మాటలు ఎందుకు వాళ్ళు మనసులోకి తీసుకురాలేకపోయారు అన్నది కూడా మనం ఇక్కడ ముఖ్యంగా గమనించాలి. ఎనీవే, ఏదైనా మనకి దేవుడు మనకి అన్యజనులైన మనకి అంత భాగ్యం ఇచ్చినందుకు దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రైట్. సంఖ్యాకాండంలో ఒక ఆయనకి బిలాము, ఈ బిలాముకి బలాకు, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు వస్తున్నారు, నువ్వు నీ ద్వారా ప్రవచనాలు, ఎలాగైనా అన్యుడే కదండి బిలాం, నువ్వు వచ్చి శపిస్తే నువ్వు ఎవరినైతే శపిస్తావో వాళ్ళకి శాపకరం వస్తున్నాయని నాకు తెలిసింది, నువ్వు వచ్చి దయచేసి ఇశ్రాయేలు ప్రజలు నా దగ్గరకు రాకోకుండా, ఎందుకంటే మోయబులు వాళ్ళు, బలాకు వాళ్ళు ఫ్యామిలీ అంతా మోయబులు. మోయబులు కూడా మనకు తెలియదే ఉన్నది. ఎక్కడి నుంచి వచ్చారంటే అబ్రాహాము వాళ్ళ తమ్ముడు, వాళ్ళ చిన్న కొడుకైన లోతు ద్వారా అప్పటికే దేవుడు వాళ్ళని సొదొమ గొమొర్రా పట్టణాలు, ఇంకా 3 పట్టణాలు కూడా అనుకుని ఉంటాయి, ఇలా ఆద్మా శిల ఇవన్నీ ఉంటాయి. అది మనకి యెహోషువ గ్రంథంలో కనపడుతుంది. అయితే ఆ పట్టణాల వాళ్ళ చరిత్ర అంతా మనకు తెలియదు ఏముంది. అయితే ఆ దేవుడు వాళ్ళు మొరను ఆకాశం అంటితే వాళ్ళు ఒకరికొకరు వర్షవాయువు లేదు, వర్షవాయువు లేకోకుండా వాళ్ళు స్థితి బాగోలేకపోతే వెంటనే దేవుడు అగ్ని పంపించి చేసినప్పటికీ వాళ్ళకి ఇంకెక్కడ చోటు లేకపోతే లోతు అంటాడు, ఇదిగో నేను ఇక్కడ ఉంటానన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పటికీ వాళ్ళ కుమార్తెల ద్వారా లోతు గారికి ద్రాక్షరసం ఇవి తాగించి అసలు వాళ్ళు ఎప్పుడైతే వెళ్ళారో లోపలికి ఎప్పుడైతే వచ్చారో లోతు గారికి అసలు ఏం తెలియదు. ఎందుకంటే లోతు నీతిమంతుడు. నీతిమంతుడు అని ఎవరు రాశారు, ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు నీతిమంతుడు అని పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. ఎక్కడ మనకి పేతురు రాసిన పత్రికలో కనపడుతుంది ఆ మహనీయుడి గురించి. రైట్. అయితే ఇక్కడ శపించమని ఎప్పుడైతే వాళ్ళు ఈయన బిలాముకి చెప్పినప్పటికీ బిలాము ఒక మాట అంటాడండి. 23వ అధ్యాయం కానించి పద్య భాగం, గద్య భాగం, గద్య భాగం స్టార్ట్ అయిన వెంటనే పద్య భాగం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కీర్తనలు ఉందే అదంతా కూడా పద్య భాగమే. అంటే ఇదంతా కూడా ఒక రైటర్, పరిశుద్ధాత్ముడే కదా, రచయితలు వేరైనా రాయించింది దేవుడు ఒక్కడే. కాబట్టి ఒక మనకి ఈ రోజుని ఏ సందర్భం మాట్లాడుకుంటున్నాం, ఇశ్రాయేలు ఎందుకు నమ్మలేకపోతున్నారన్న సందర్భం మాట్లాడుకున్నాం కాబట్టి ఆ కొన్ని మాటలు మీకు చూపించి నేను ముగించాలని ప్రభునామాన్ని బట్టి కోరుచున్నాను. సంఖ్యాకాండం 23 అధ్యాయము 24వ వచనంలో మనం పరిశీలించుకున్నట్లయితే, సంఖ్యాకాండము 23 అధ్యాయము 24వ వచనములో, ఇక్కడ 22వ వచనములో ఇలా బిలాము ద్వారా పరిశుద్ధాత్ముడు ఇలా చెప్తున్నాడు, రాజు యొక్క జయధ్వని వారిలో ఉన్నది, దేవుడు ఐగుప్తు నుండి వారిని రప్పించును, గొర్రెపోతు వేగం వంటి వేగం వారికి కలదు. 23, నిజంగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు. ఆ కాలమందు, ఆయా కాలమందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలుకు తెలియ చెప్పబడును. 24, ఇదిగో ఆ జనము ఆడసింహం వలె లేచును, అది సింహం వలె నిక్కి నిలిచెను, అది వేటను తిని చంపబడిన వాటి రక్తము త్రాగు వరకు పడుకొనదు. ఎవరి గురించి మనకి ప్రశ్న రావాలి. ఒక సింహం రాబోతుంది, ఒక సింహం రాబోతుంది. ఆ సింహమే యూదా గోత్రము. క్రిస్మస్ వాళ్ళకి అక్కడే ఆ పంచకాండాలో తెలియపరచబడబోతున్నా, చదువుతున్నా ఇంకా ఇస్రాయేల్ ప్రజలు, యెరూషలేం ప్రజలు ఇంకా ప్రభు కోసం చూస్తున్నారంటే వాళ్ళకి మనోనేత్రం ఏం చేసింది? సాతాను ముసుగు వేసేసింది. అన్యజనులైన మనము ముసుగు తెరచబడి, అంటే మనకి సువార్త ప్రకటింపబడుతుంది కాబట్టి మనకి చాలామంది గ్రహిస్తున్నాము, తెలుసుకుంటున్నాము, ప్రభులో కొనసాగుతున్నాము. రైట్. ఇంకో మాట కూడా ఇందులోనే 24 అధ్యాయము 9వ వచనం, సింహం వలె ఆడసింహం వలె అతడు కృంగి పండుకొనును, అతను లేపివాడెవడు? అతడు, అతన్ని, అతడు, అతన్ని అని పదం వచ్చిందంటే మీరు ఎవరో గురించి గ్రంథకర్త మాట్లాడుతున్నారని మీరు గ్రహించేదంతే. ధ్యానం వేరు, చదవటం వేరు. తర్వాత ఇందులోనే 24 అధ్యాయము 17వ వచనంలో, ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను కానీ సమీపము ఉన్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును, అది మోయబు ప్రాంతములను కొట్టును, కలహ వీరులందరినీ నాశనం. మోయబు ఎందుకు వచ్చిందంటే బలాకు బిలాముతో ఒప్పందం కూర్చుకుంటాడు. అందుకని ఇక్కడ మోయబులను పరిశుద్ధాత్ముడు కొట్టివేసినని ఉంటుంది. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును. క్రిస్మస్ గురించి ప్రభు ఆనాటి మోషే గారి ద్వారా పంచకాండాల్లో, సంఖ్యాకాండములో బిలాము ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత చెప్పిన దేవుడు మళ్ళీ కాలము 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 కాలం అయిపోయినప్పటికీ దయాపాత్రురాలా నీకు శుభము. ఇశ్రాయేలు జనాంగం ఉండాలి, అందులోంచి మరియా రావాలి. మరియాకి వచ్చిన తర్వాత మరియా టైము రావాలి. టైం వచ్చిన తర్వాత దయాపాత్రురాలా నీకు శుభము.
అప్పుడు ఆ మాటకే మరియ గారు కంగారు అయిపోయారండి. ఆ క్రీస్తు నీలో ఉదయించాలి, ఆ ప్రభు నీలో ఉదయించాలి, ఆ రాజదండము నీలో ఉదయించాలి. రాజుగారు నీ దగ్గరకు వస్తే నీవు కూడా రాజులైన యాజక సమూహం మనము. చీకట్లో నుంచి పిలుచుకున్నాడండి. ఇంకా ఎవరైనా ఇంకా సంఖ్యాకాండములు ఈ మాటలు ఇంకా తెలియకపోతే, తెలిసిన వాళ్ళకి కాదు, తెలియకపోతే ఈ రోజున మీరు రాసుకోండి, ప్రభుని మహింపరచండి. ప్రభు ప్రకారంగా మనం అందరం కూడా ఉందాం. దేవాతి దేవుడు తన కృపను బట్టి మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఇంతటితో ఈ మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తున్నాను. అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. సంఖ్యాకాండంలో నేర్చుకున్న 23, 24 అధ్యాయంలో రాజుగారి గురించి నేర్చుకున్నాం. ఈ రాజుగారికి ఎవరికి అర్థం అవ్వలేదు? రెండవ రాసిన కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3 అధ్యాయం 18వ వచనంలో ఉంటుంది, ముసుగు వాళ్ళకి తెరవపరచబడలేదు. ఆ ముసుగు మనకి తెరవపరచబడాలి. సువార్తను వినాలి, ప్రయాసపడాలి, శ్రమపడాలి. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. ఆమేన్. దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you all.